అండి, welcome to my channel Nagamani Kadabala. ఈరోజు కొక్కులు, పిడం కొక్కులు కర్రీ చూపిస్తానండి మీకు. ఇవి అడవిలో దొరుకుతాయి కదండి, పిడేలు అంటారు కదా, వెదురు బొంగులు అంటారు కదా, వెదురు కొక్కులు. ఇవి అవి చనిపోయిన చోట చనిపోయిన చోట వస్తాయండి అడవిలో. ఈ ఆగస్టులో వస్తాయండి ఈ కొక్కులు. మాకైతే మా మేనత్త వాళ్ళు ఇచ్చారండి కర్రీ వండుకోమని కొన్ని కొక్కులు. అవి మీకు వీడియో చేసి చూపిస్తామని చేసి తీస్తున్నానండి. చూడండి, స్టవ్లో పేనం పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఉల్లిపాయలు అన్నీ కోసుకొని రెడీగా పెట్టుకున్నానండి. చూడండి, కొక్కులు కూడా కడిగి పెట్టాను కదండి. చూడండి, ఆయిల్ కాగింది కదండి, సాల్ట్ వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. చూడండి, ఇవి మనము నేచురల్గా దొరికే పంట అండి, ప్రకృతి పరంగా. చూడండి, సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయ అనేది తొందరగా వేగుద్ది కదండి. అందుకని ముందుగా సాల్ట్ వేసి ఉల్లిపాయలు మూత పెట్టానండి మగ్గే వరకు. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా కోసాను. ఉల్లిపాయ మగ్గిపోయి ఉంటుంది కదండి, టమాటా వేస్తున్నానండి. చూడండి, టమాటా టమాటా కూడా బాగా ఉల్లిపాయ మగ్గిపోయింది. ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే తీసి ఇందాక కోసి పెట్టుకున్నాం కదండి కరివేపాకుని, కరివేపాకు వేసానండి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. కాసేపు బాగా మగ్గించుకోవాలండి, మూత పెడతాను. చూడండి, ఇలాంటి కొక్కులు మన నేచురల్గా దొరకవండి, నేచురల్గా దొరుకుతాయండి. మనము ఇలాంటివి తింటే మన హెల్తీగా మన హెల్త్కి మంచిదండి. నేచురల్ పంట, పిండి లేని పంట అండి. ముక్క దొరుకుద్దంట కానీ కొక్కు దొరకదంట కదండి. చూడండి, మసాలా కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మసాలా వేసి కాసేపు మగ్గించుకోవాలండి. అటు ఇటు తిప్పేసి కాసేపు మగ్గించుకుంటే బాగా బాయిల్ అవుతాయి కదండి. ఉల్లిపాయ మసాలా అన్నీ పట్టేసి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కొక్కులు తినాలనిపించిన వాళ్ళు వర్షాకాలంలో ఆగస్టులో తెప్పించుకోండి తెలిసిన వాళ్ళు ఉంటే. చూడండి, మేము అప్పుడప్పుడు ముందైతే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళమండి. అడవిలోకి వెళ్తే కానీ దొరకవండి. పసుపు పసుపు వేస్తున్నానండి. పసుపు వాసన ఉంటుంది కదండి, పచ్చి వాసన అది రాకుండా ముందే వేసుకుంటే ఇలా మగ్గించుకుంటే బాగుంటుందండి. తర్వాత వేయకుండా పసుపు అప్పుడే కారం అప్పుడు అలా వేస్తే పచ్చి వాసన రాదు, మంచి టేస్ట్ రాదండి. ఇలా వేసుకుంటేనే బాగా టేస్ట్ వస్తాయండి. చూడండి, ఉల్లిపాయ అన్నీ బాగా మగ్గినాయి కదండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి వేస్తున్నానండి, కుక్కులు కడిగినవి. చూడండి, మీరు కూడా ఇలా వండుకోండి. తెలిసిన వాళ్ళు గట్రా మన ఏజెన్సీలో అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే సిటీలో వాళ్ళకి తెలియదు కదండి. ఏజెన్సీలో ఇలాంటివన్నీ తినటం మామూలే అండి మాకు. ఏజెన్సీలో అంటే అందరూ కొందరు తినరండి. ఏ జాబులు చేసుకున్న వాళ్ళకైతే సరిగా ఏం దొరకవండి ఇవి. వాళ్ళు ఉదయం వెళ్ళి ఎప్పుడో సాయంత్రం వస్తారు కదండి, అందుకని వాళ్ళకి దొరకవు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇస్తే ఇలా వండుకుంటారు. ముందు ఖాళీగా ఉన్నప్పుడు అయితే మేమే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళమండి. ఇప్పుడు కుదరట్లేదు మాకు. అయినా మాకు అంత అలాగా చూడండి,
ఉప్పేసి బాగా మగ్గించుకోవాలండి.
ఇలా బాగా మగ్గించుకోవాలండి. కర్రీ అనేది బాగా బాయిల్ అయిపోయి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మూతెట్టుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాను. బాగా బాయిల్ అయిపోయి ఉంటుంది. చూడండి, మసాలా అన్నీ పట్టి పసుపు ఉప్పు అన్నీ బాగా పట్టేసి ఉంటాయి కదండి. చూడండి, ఇలా వండుకోవాలండి. మామూలు కర్రీలాగే ఎప్పుడు వండుకుంటాం కదండి, అలాగే వండుకోవాలండి ఈ కర్రీ. మన నేచురల్ ఫుడ్డు ఇలాంటివి తింటేనే మంచి ఆరోగ్యం మంచిదండి ఆరోగ్యానికి. చూడండి, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి. కారం అది వేస్తున్నాను.